Hi friends,
పగడం బ్రహ్మారెడ్డి గారు రాజుపాలెం,
welcome to my channel గిత్తలు.
Kothapatnam మండలం, ప్రకాశం జిల్లా వారి జత మన పక్కన రాజుపాలెమే జత వచ్చి రెడీగా ఉన్నాయి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
పిన్నపోయిన మహేంద్ర గారు కొత్తమంది పోయిన వారి పాలెం బయలుదేరి రావాలి. బాపట్ల జిల్లా ముట్టాయిపాలెం జత బయలుదేరి రావాలి. ఆ జత తర్వాత వెంటనే నాటారు మహేష్ గారు ఓళ్లపాలెం మీ జత కూడా బయలుదేరి రావాలి. ఆ తదుపరి ఏడో జతగా సత్యబాయి నేరశ్రీ యాదవ్ గారు కొత్తపట్నం. ఎనిమిదో జతగా కొల్లిపర వెంకటేశ్వర గారు అజిరెడ్డిపాలెం. 9 సివిఆర్ మెమోరియల్ చెరుకూరి ఉషారాణి గారు సోపిరాల. 10వ జతగా బొట్టు బాలకృష్ణ యాదవ్ గారు రాజుపాలెం, ఉలవపాడు మండలం, నెల్లూరు జిల్లా. 11 పక్కా సీన్ గారు అల్లూరు. 12 మల్లెకొండ సాయి ప్రసాద్ గారు కొత్తపట్నం, ఎం కిషోర్ రెడ్డి గారు ఆసాదివారిపాలెం బుల్లెట్ కంబైన్ జత రెడీగా ఉండాలి 12వ జతగా. 13వ జతగా తుమ్మల కోటయ్య మెమోరియల్ తుమ్మల వెంకట్రావు గారు కొత్త మాజేరు. 14వ జతగా ఎస్ఎన్ బోస్ మల్లెల శంకర్ నాయుడు గారు తోటవారిపాలెం, ఉమామహేశ్వర రెడ్డి గారు రాజు ఉమామహేశ్వర రెడ్డి గారు భవానీ రెడ్డి గారు ప్రసాద్ నగరం. 15 లెనిన్ ఎంటర్ప్రైజెస్ పొట్టేపాలెం నెల్లూరు జిల్లా. 16 ఏమినేని వెంకటరమణ గారు తమ్మన్నవారిపాలెం. 17 లెనిన్ ఎంటర్ప్రైజెస్ పొట్టేపాలెం నెల్లూరు జిల్లా. 18 ఆర్వీఎస్ బుల్ చినపులిపాక కృష్ణా జిల్లా. 19 ఆళ్ళ హరికృష్ణ యాదవ్ గారు పెదపూడి. 20 డిఎన్ఆర్ బుల్స్ ద్వారం అశోక్ రెడ్డి గారు అనిల్ రెడ్డి గారు పెద్దన్నపాలెం, సింగరాయకొండ మండలం, ప్రకాశం జిల్లా.
హలో, చెప్పండి, ఎవరు? సారీ, చెప్పండి. మా తిరుపతి కాదండి, మాది ఒంగోలు.
అటు చివరిన ఎదురున్న మొత్తం కొంచెం దూరంగా ఉండండి. జత పైకి వెళ్ళిపోయి తిరిగి వస్తారు. కొత్త జత ఆ సైడ్కి వెళ్ళిపోయినా చెప్పలేము, కొంచెం జరగండి.
సింగనాయక.
ఏమనుకోవద్దంటే కొంచెం దూరంగా ఉన్న బైక్ ఎవరిదయ్యా?
పోయినసారి తిరుపతి వెళ్ళినప్పుడు
ఆ బైకు మనమంటే జరుగుతాం, బైక్ ఎట్లా ఇటు ముందుగా పెట్టుకోండి బైకు.
బట్టలు లేకపోతే జత బట్టలు తీసుకున్నాను ఆఫర్లో నుంచి వచ్చి కొనుక్కోండి అంటుంది. నేను తిరుపతి రాలేనమ్మా, నేను మాది ఒంగోలు, ఒంగోలు కొనుక్కుంటానే.
ప్రదర్శన సమయంలో తొక్కినా తన్నినా పొడిచినా కమిటీ వారికి కానీ జత యజమానికి ఎటువంటి సంబంధం ఉండదు. ఎవరి జాగ్రత్తలో వారే ఉండాలి.
ఎవరు సామాన్లు జాగ్రత్త చేసుకోవాలి.
అమౌంట్ తీసుకోండి అయ్యా, శాలువా తీసుకోండి. జత యజమాని ముందుకు రావాలి. దాన్ని ఆలస్యమైపోతుంది, రావాలి.
సామాన్లు బాగుండాలి అంకుల్.
మూడో జత బయట రావాలి. ఆ తదుపరి నాలుగో జత, ఐదో జత రావట్లేదండి. ఆరో జత వరకు రెడీగా ఉండాలి వెంటనే. డాక్టర్ మహేష్ గారు మేళ్ళపాలెం.
సామాన్లు బాగుంటేనే పిల్లలు వస్తారు. ఓ బోరెడ్డి కేశవరెడ్డి గారు.
లైవ్ ఉందా?
గౌరవనీయులు పెద్దలు
హాయ్ ఫ్రెండ్.
అల్లూరు గౌరవ మాజీ సర్పంచ్ గారు ఒక్క మోహన్ రావు గారి చేతుల మీదుగా ఈ జత యజమాని గౌరవంగా శాలువాతో సత్కరించి మెమంటో అందజేస్తున్న ఒక్కసారి ఘనంగా చెప్పండి మీ క్లాస్ కాల్చున్నాను.
మన ఒంగోలు గిత్తలు నా కొడుకేది.
ఎండలేదు. ఎండలేదుగా. వరుసగా రోజు 7, 7:30 గాలి స్టార్ట్ అవుతుంది. గాలి కొట్టి దుమ్ము దువ్వలేక ఉండగానే 10 నిమిషాలకు వాచ్ స్టార్ట్ అవుతుంది.
బ్రహ్మారి టైం పెట్టుకోయా, బ్రహ్మారి టైం పెట్టుకో.
ఇది వాన మాత్రం
అటు చివరిలో కూలింగ్ వాటర్ ఉందండి, ఎవరికైనా కావాల్సి ఉంటే తీసుకోవచ్చు.
అదొక టైం ప్రకారం పెట్టుకోమంటుంది వాన. అది మెయింటైన్ చేస్తుంది, టైం మెయింటైన్.
కోర్టులో ఎవరు ఉండొద్దండి, కోర్టులో ఎవరు ఉండొద్దు, దూరంగా ఉండాలి. మనం కూడా కొంచెం దూరంగా ఉండాలి, కమిటీ వారు కూడా కొంచెం దూరంగా ఉండాలి.
పొలకం లెవెల్గా ఉంటుంది. ఎందుకురా?
అటు చివరన ఇటు చివరన దూరంగా ఉండాలి, మలుపుకునే దగ్గర దూరంగా ఉండాలి. లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో పగడం బ్రహ్మారెడ్డి గారు, రాజుపాలెం, కొత్తపట్నం మండలం, ప్రకాశం జిల్లా జత పోటీలో ఉన్న రెండో జతగా. జత నడిచే మధ్యలో సాంగ్స్ పెట్టొద్దండి, లైవ్ వస్తుంది.
అన్నా టవల్ తీయవద్దు, లైవ్ కట్టదు.
మన ఒంగోలు గిత్తల ద్వారా లైవ్ వస్తుంది యూట్యూబ్ ఛానల్. కొంచెం జరగయ్యా పాలకోట గారు.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 38 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సౌండ్ పెంచాలి. ఆహా! ఆహా! అటు చూడు ఇటు చూడు, దూరంగా ఉండాలి. ఇబ్బంది వారికి దూరంగా ఉండాలి. రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నవి. 3 సెకండ్లు ముందంజలో ఉన్నవి. సౌండ్ పెంచాలి. ఇంకో సౌండ్ ప్లీజ్, ఇంకో సౌండ్. ఆహా, ఇంకో సౌండ్. ఆహా, కేకా ఎంకరేజ్ చేయాలి చప్పట్లతో ఏళ్ళతో. మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 12 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అబ్బో, కుడివైపు గిత్త. కేక, దూరంగా ఉండాలి. పిన్నపోయిన మహేంద్ర గారు, కొత్తపట్టి పోయిన వారి పాలెం రావాలి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 43 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆహా ఆహా, అబ్బో, నువ్వా నేనా? మంచి మంచి కాంపిటీషన్ జతలున్నాయి. మొత్తం 20 జతలున్నాయి. ఏమా ఏమి జతలు? 20వ జత వరకు కూడా ఏం జరుగుతుందో చెప్పలేము. మొదటి బహుమతి 30,000 రూపాయలు కట్ట. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్ల ముందంజలో ఉన్నవి. అబ్బో, కుడివైపు గిత్త అవలీలగా.
దూరంగా ఉండాలి కోర్టులో, ఎవరు రావద్దు. మన కమిటీ వాళ్ళు కూడా అక్కడొకరు ఉండాలి, గుంపులుగా ఉండొద్దు. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 8 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఆహా! అబ్బో! ఆహా! కరెక్ట్ పెద్ద నాలాగా సన్నగా ఉంటుంది, టచ్ చేస్తే బ్లాస్ట్. ఆహా! ఆహా! మూడో జత బయలుదేరి రావాలండి. ఆ తదుపరి వెంటనే ఆరో జత రెడీగా ఉండాలి. వాళ్ళపాలెం జత ఆరో జత, మూడో జత బయలుదేరి రావాలి. 5 నిమిషములున్నది సమయం, 5 నిమిషములున్నది. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 46 సెకండ్లు ముందంజలో ఉన్నవి. 46 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఆహా! కరెంటు తీగ, గుంటూరు కారం. ఆహా! 4 నిమిషములున్నది సమయం, 4 నిమిషములున్నది. ఎనిమిదో రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్ల ముందంజలో ఉన్నవి. 26 సెకండ్ల ముందంజలో ఉన్నవి. పిన్నబోయిన మనేంద్ర గారు, కొత్తమద్ది పోయిన వారి పాలెం రావాలండి. మీ జత రావాలి. ప్రతి జతకు 10 నిమిషాల టైం. ఏమండి వచ్చారా? కొత్తమద్ది పోయిన వారి పాలెం, బాపట్ల జిల్లా.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 47 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 13 సెకండ్లు ముందంజలో ఉన్నది. 3 నిమిషములున్నది. ఆహా, అబ్బో, ఆహా,
మహమ్మద్ రఫీ గారు హాయ్ అండి.
ఆహా, కేకా. దూరంగా ఉండాలి, కోట్లకు ఎవరు రావద్దు. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 48 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 57 సెకండ్లు ముందంజలో ఉన్నవి. 2 నిమిషములున్నది. సమయం 2 నిమిషములున్నది. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. తిరిగి 77 అడుగుల దూరాన్ని లాగాలి. ఈ రౌండ్ పూర్తి చేసుకుని తిరిగి 77 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
అన్నా మీరు అడ్డం లేవాలడా అన్నా,
ఏమండి, అక్కడ లైవ్ వస్తుంది, మీరు ఇక్కడ ఉండొద్దు,
మీరు అటు గుంపులు గుంపులు నాకు కనిపించలే. ఏమాడా గుంపులు ఉన్నారా
కొంచెం ముందుకు వేసుకో నువ్వు. ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. తిరిగి 77 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
అన్నా? మీరు అటు పక్క నుంచోండి అన్నా,
హలో, మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే తిరిగి 77 అడుగుల దూరాన్ని లాగాలి.
అటు పక్క నుంచోండి.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 8 నిమిషంలో 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఒక్క నిమిషం ఉన్నది. సమయం ఒక్క నిమిషం ఉన్నది. ఆహా, ఈ రౌండ్ లో 77 అడుగుల దూరాన్ని లాగాలి. ఆహా, కర్ర రాయ కర్ర. మనం ఒక నిమిషం కంటే రెడీగా ఉండాలి. ఆహా, కాకా, పోరాడాల ఆఖరి సెకండ్ వరకు. 30 సెకండ్ ఉన్నది, 30 సెకండ్లు.
చలే చలే బారు.
సమయం పూర్తయినది.
వేసి నేను.
దాటింది అనుకుంటా.
శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో పగడం బ్రహ్మారెడ్డి గారు, రాజుపాలెం, కొత్తపట్నం మండలం, ప్రకాశం జిల్లా లాగిన దూరము 12 రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగులు. 3600 అడుగుల దూరం లాగి ఈ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.